బాగుందా?
ఉంటుందన్న కదా.
హలో అండి, welcome back to Meeseva madam family vlogs. ఇది తిరుపతిలో మా వాళ్ళు అల్లరి. ఈవిడ తీసుకుంది అనుకున్నారా, తీసుకోలేదు. ఈయన కూడా అది తీసుకోలేదండి. కానీ ఇద్దరు కూడా ఫోటోలు తీసేసుకున్నారు. అతని ఎక్స్ప్రెషన్ చూడండి, ఆ షాప్ అతను. మళ్ళీ కానీ తిరుపతిలో నా కొట్టు దగ్గర కనిపిస్తే ఇద్దరిని కూడా కిందకి బస్ ఎక్కకుండానే పరిగెత్తించేసినండి. లేకపోతే అంతసేపు బేరలాడి ఇక ఫోటోషూట్కి వస్తే ఈవిడ చీర, ఈవిడేమో వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ చీర, ఆయనేమో వాళ్ళ డాడీ పంచి కట్టేసుకున్నారండి.
పళ్ళు బయటకు ఇదిగో
ఇద్దరు చూడడానికి మాత్రం ముచ్చటగా ఉన్నారు కదా.
బ్యాక్గ్రౌండ్ బాగుంది మేడం.
అంతేనండి, తల్లి కళ్ళకి పిల్లలు ఎప్పుడు కూడా మంచిగానే కనిపిస్తారు. మా వాడు చూడండి ఫోటో ఎంత సేపు ఎంత పొడుగు. వీడికి సెల్ఫీ తీయడం అది మా అమ్మాయి తీస్తుందన్నమాట.
ఈరోజు నువ్వు కదిపావు, అప్పటి నుంచి అలా సెల్ఫ్.
ఇగోండి బొట్టు సర్దుకోమంటున్నాడు వాడు. ఎప్పుడు ఆ బొట్టు మాత్రం వదలడమాట అండి. బొట్టు కరెక్ట్గా ఉండాలి, బొట్టు లేకపోతే అసలు ఊరుకోడు. చూడండి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ వెనకాల కోతిలాగా.
హాయ్ గైస్,
ఇంకెక్కడి నుంచి వాళ్ళ అల్లరి మీరు చూసేయండి.
Hi guys,
మా మమ్మీ
hi guys, నేను నేను మా అమ్మ అమ్మని పడేసుకున్నాను కదా, అయిపోయింది, నువ్వు పోయింది.
అయిపోయింది, మేము స్నానం చేయలేదు.
వీడియో పెట్టి ఎవడైనా చేస్తాడా?
ఓ ఎంత ముద్దుకున్నావు, ఓ ఎంత ముద్దుకున్నావు. ఇట్లా ఇప్పుడు నువ్వు ముద్దు కదా, ఇప్పుడు మా అమ్మ ముద్దుకున్నాను. అమ్మ మీ స్పందన ఏంటి? ఆ వెనకాతల కోతిని వేసుకుని ఉన్నాం మనం. ఎందుకమ్మా లగేజ్ ఎందుకమ్మా మనం లల్లిని వదిలేద్దాము.
నా బంగారం, నా బంగారం రా.
ఇప్పుడు ఇప్పుడు సీరియస్ గురించి చూపిస్తాం సార్ మిమ్మల్ని, ఒక సీరియస్ ఎస్ఐ గారిని చూపిస్తాము. తాతయ్య ఇంతవరకు మా అమ్మ ఇంతవరకు మాకు ఒక్కరికే చెప్తారు అనుకుంటున్నాను కదా, ఇప్పటివరకు మా డ్రైవర్ గారికి కూడా పాపం డ్రైవ్ చేయనివ్వట్లేదు మా తాతయ్య. కొంచెం
ఆయన స్పేస్ ఇవ్వండి కొంచెం.
కొంచెం
తిరుపతిలోని ఫ్రీ ప్రసాదంకి వెళ్దాంరా బాగుంటుందిరా అని చెప్తే వినకుండా ఆ స్ట్రీట్ ఫుడ్కి ఎక్సైట్ అయిపోయి ఓ ఆర్డర్ చేశారు. మొత్తానికి తినకుండా వేస్ట్ చేశారన్నమాట అండి, తినలేకపోయారు. అవి ఏంటంటే చాలా దారుణంగా ఉన్నాయి. మీరే చూసండి అపీరెన్స్ ఎలా ఉందో. తిరుపతిలోని ఫుడ్ మాత్రం అండి సూపర్గా ఉంటుందండి. ప్రసాదం తినండి, మనసుకి శాంతిగా ఉంటుంది, అలాగే పొట్టకు కూడా ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. తిరుపతిలోని ఆ స్వామివారి ప్రసాదాన్ని ఒక్కసారైనా తినకపోతే నాకు ఏదోలా అనిపిస్తుందండి. కానీ జనాలు మాత్రం ఎక్కువగా ఉన్నారు, అందుకే ఈసారి నేను మిస్ అయిపోయాను అనమాట.
దేవుడి పేరు మీద చేస్తారు, దేవుడి పేరు మీద చేస్తారు.
Meeseva madam caught, Meeseva madam caught in four K అండి. లెవెన్ థర్టీ అవుతుంది.
చాలా ఎక్సైట్మెంట్.
మా పరిస్థితి ఏంటి లల్లి? మనకు వీడియోలు తీసుకోవాల్సి వస్తుంది లల్లి నైట్ టైం.
లెవెన్ థర్టీ పొద్దున్న నుంచి.
ఈ ఈ మేడం Meeseva madam వల్ల
తిరుపతి పొద్దున్న నుంచి తిరుపతి అంతా కాలు మీద తిప్పిస్తుంది, ఇప్పుడు కూడా తిప్పిస్తుంది.
ఇప్పుడు కూడా తెప్పిస్తుంది. ఇది ఇది ఏంటో ఇది ఏంటో సారీ కవర్ పట్టుకొని తిరుగుతున్నానండి నేను
ఎందుకంటే
నేను మ్యాప్ పట్టుకొని తిరుగుతున్నా, నాకు తెలిసిపోయింది.
తిరుపతిలోని. ఆ, ఈ అమ్మ మాత్రం మన- మంచిగా
ఇప్పుడు నేను మ్యాప్ అడిగే స్టేజ్ నుంచి చెప్పే స్టేజ్కి వచ్చాను. అక్కడ ఎవరికో చెప్పాను నేను, ఆ స్ట్రైట్ రైట్ అలా చెప్తున్నాను నేను.
అదే కదా, ఆ ఎవరికో చెప్తున్నాం మనం.
నా పరిస్థితి అలా అయిపోయింది.
ఎందుకంటే మీరు ఒక సేవకు వెళ్ళే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారంటే ఆ సేవలో మీరు పాల్గొన్నట్టే.
ఇంకో ఇలాంటి విని విని
అమ్మా ప్లీజ్.
ఇదంతా Bloopers మాట అండి. మా వాడు ఫోటో షూట్స్ మాట. మేము తీసుకున్న మిడ్ నైట్ పన్నెండు గంటలకు కూడా అన్నా చెల్లెలు ఇద్దరు ఫోటోలు. ఈడు చూడండి, ఈడు తల ఎందుకు సర్దుకున్నాడు తెలు, సైడ్ ఎందుకు చూస్తున్నాడు, కింద ఎందుకు చూస్తున్నాడు నాకు అస్సలుగా అర్థం కాలేదండో. ఇక మా అమ్మాయి వెనకాల చూడండి, ఆ చీపురు తుడుచుకున్న ఆయన ఎంత బాగా పడుతున్నారు. మా అబ్బాయి స్నానం చేయకుండా నన్ను ముట్టుకున్నాడని నేను వద్దు అన్నాను. మా అమ్మాయి ఏంటో గట్టిగా ఊపిరి పీల్చుకుంది. బ్యాక్ ఎందుకురా, వీళ్ళిద్దరిని ఇక్కడ ఎందుకు వీడియో తీసారు కూడా నాకు అర్థం కాలేదండి. ఇంకా మళ్ళీ మా అమ్మాయి వచ్చింది. ఓ ఆ సవరించుకోవడానికి టైం అంతా అయిపోయిందండి. ఇదండి మా.